ఒక దట్టమైన అడవిలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ చెట్టు మొదట్లో ఒక కలుగును తయారు చేసుకుని మూషిక అనే ఎలుక నివసిస్తూ ఉండేది. అదే చెట్టు కొమ్మలపైన మార్జాలం అనే పిల్లి కూడా నివసిస్తూ ఉండేది. రోజు ఆ కొమ్మలపై వాలే పక్షులను పట్టుకుని తింటూ ఆ పిల్లి కూడా బాగానే ఉండేది. రోజూ సాయంత్రం వేళల్లో ఒక వేటగాడు వచ్చి ఆ చెట్టు మొదట్లో ఒక వలను వేసి వెళ్ళిపోయేవాడు. తిరిగి ఉదయాన్నే వచ్చేసరికి ఆ వలలో కొన్ని పక్షులు, జంతువులు చిక్కేవి. వాటిని తీసుకుని వెళ్ళిపోయేవాడు. ఒకరోజు ఎప్పుడూ జాగ్రత్తగా ఉండే ఆ పిల్లి కూడా అనుకోకుండా ఆ వలలో చిక్కుకుపోయింది. పిల్లి అలా వలలో చిక్కుకుపోవడంతో ఎలుక నిర్భయంగా బయట తిరగసాగింది. ఇంతలో దానికి వేటగాడు ఎర కోసం వేసిన ఒక చిన్న మాంసం ముక్క వల పక్కనే కనిపించింది. దాన్ని తీసుకుని తింటూ ఉంది. ఇంతలో దానికి ప్రక్కనే ఒక ముంగిస కనిపించింది. అది ఎలుక మీద దాడి చేసి తినడానికి సిద్ధంగా ఉంది. ఆ ఎలుక ఎలాగైనా తప్పించుకోవాలని చెట్టు తొర్రలో ఉన్న తన కలుగు వైపు చూసింది. అక్కడ అప్పటికే ఒక గుడ్లగూబ దాడి చేయడానికి కాచుకొని కూర్చుంది. ఆ ఎలుకకు ఎటు చూసినా ప్రాణ సంకటంగానే ఉంది. కొద్దిగా కదిలితే చాలు శత్రువులిద్దరూ దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో కూడా ఆ ఎలుక బెదిరిపోలేదు. శత్రువుల నుండి తప్పించుకోవడానికి ఒక ఉపాయం ఆలోచించింది. ముందుగా అది ఎలుక జాతికి బద్ధ శత్రువైన పిల్లితో సంధి చేసుకోవాలనుకుంది. ప్రస్తుతం పిల్లి కూడా అపాయంలోనే ఉంది కనుక ఈ పథకం ఖచ్చితంగా ఫలిస్తుందని ఎలుకకు తెలుసు. దాంతో ఆ ఎలుక పిల్లి దగ్గరకు వెళ్ళి ఇలా అంది.
ఓ మార్జాలమా, మనిద్దరం ఎంతో కాలంగా ఈ చెట్టు దగ్గరే ఉంటున్నాం. అంటే మనిద్దరం మిత్రులమే. నేను నిన్ను ఈ ఆపద నుండి రక్షిస్తాను, నువ్వు కూడా నన్ను రక్షించాలి. నా కోసం ముంగిస గుడ్లగూబ కాచుకుని ఉన్నాయి. అందువల్ల నేను ఈ వలలో ఉన్న నీ దగ్గరకు వస్తాను. నువ్వు నన్ను చంపకుండా ఉండాలి. తరువాత నేను ఈ వలతాళ్లను కొరికి నిన్ను రక్షిస్తాను. అలా ఇద్దరం ఒకరికి ఒకరు సహాయం చేసుకుందాం. ఈ విషయంలో నువ్వు నన్ను నమ్మాలి. మనం ఎవ్వరినీ నమ్మకపోవడం, మనల్ని ఎవ్వరూ నమ్మకపోవడం, ఈ రెండూ కూడా మనకు ఇబ్బందుల్ని తెచ్చిపెడతాయి.
అని అంది. దాంతో ఆ పిల్లికి బ్రతుకు మీద ఆశ కలిగింది. ఆ పిల్లి సరే అంది. దాంతో ఆ ఎలుక తాను మాత్రమే పట్టేంత కొద్దిగా వలను కొరికి అందులోంచి వెళ్ళి పిల్లి వీపుపైకి ఎక్కి నిశ్చింతగా పడుకుంది. ఆ ఎలుక బలమైన పిల్లి రక్షణలో ఉండడం వల్ల ఆ గుడ్లగూబ ముంగిస దాని దగ్గరకు వెళ్లే సాహసం చేయలేదు. దూరంగానే ఉండిపోయాయి. అలా కాసేపు వేచి చూశాయి.
ఇక లాభం లేదని అవి రెండూ కూడా ఉసూరుమంటూ అక్కడ నుండి వెళ్ళిపోయాయి. అప్పటికే తెల్లవారింది. వేటగాడు వచ్చే సమయం అయింది. దాంతో ఆ పిల్లి వలతాళ్లను తొందరగా కొరకమని ఎలుకను కంగారు పెట్టింది. కాని ఎలుక ఏమాత్రం తొందరపడకుండా మెల్లగా ఆ వలతాళ్లను కొరుకుతూ ఉంది. దాంతో ఆ పిల్లికి చాలా కోపం వచ్చింది. అది ఇలా అంది.
నన్ను రక్షించడానికి నువ్వు ఎందుకంత ఆలస్యం చేస్తున్నావు? నిన్ను అడిగిన వెంటనే రక్షించాను కదా, ఇది నీకు ధర్మమేనా
అని అడిగింది. అప్పుడు ఎలుక ఇలా అంది.
మార్జాలమా, కంగారు పడకు. వేటగాడు వచ్చే సమయానికి నీ వలతాళ్లన్నీ నేను కొరికి వేస్తాను. అప్పుడు నువ్వు చక్కగా చెట్టుపైకి ఎక్కు, నేను నా కలుగులోకి వెళ్ళిపోతాను. మనం సంధి చేసుకున్నది ఇద్దరి ప్రాణాలు రక్షించుకోవడానికి. నువ్వు నాకంటే చాలా బలవంతుడివి. నేను జాగ్రత్తగా ఉండకపోతే నా ప్రాణాలకే ముప్పు. ఈ లోకంలో ఎవరూ ఎవరికీ మిత్రుడు కాదు, శత్రువు కాదు. అవసరాన్ని బట్టి మిత్రులు శత్రువులు ఏర్పడతారు. ఇంకొక విషయం ఏమిటంటే, ఒకరికి ఒకరు సహాయం చేసుకునే పనిలో పూర్తిగా మన పనిని చేశామంటే అవతలి వారు మన ముఖం కూడా చూడరు. అందుకే అవసరమనుకుంటే కొంత పనిని ఆపి ఉంచాలి.
ఇంతలో వేటగాడు దగ్గరగా వస్తున్నాడని గ్రహించిన ఆ ఎలుక ఆ వలతాళ్లను వేగంగా కొరికి వెంటనే తన కలుగులోకి దూరిపోయింది. ఆ పిల్లి కూడా వెంటనే చెట్టు కొమ్మపైకి ఎక్కి దాక్కుంది. దాంతో ఆ వేటగాడు నిరాశగా వెనుతిరిగాడు. అప్పుడు పిల్లి చెట్టు కొమ్మపైన కూర్చొని ఎలుకతో ఇలా అంది.
కనీసం వెళ్ళొస్తానని కూడా చెప్పకుండా కలుగులో కల పరుగులు తీశావు. అంత ఉపకారం చేసిన నన్ను అనుమానించడం ఏమైనా బాగుందా
అని అంది. అప్పుడు ఎలుక ఇలా అంది.
మార్జాలమా, ఇందాక నేను చెప్పినట్లు ఎవరూ ఎవరికి మిత్రులు కాదు, శత్రువులు కాదు. అవసరాన్ని బట్టే అన్నీ ఏర్పడతాయి. ఈ లోకం మొత్తం స్వార్థంతో నిండిపోయింది. నా మట్టుకు నేను నీకు తినదగిన దాన్నను. నువ్వు రాత్రి నుంచి ఏమీ తినక ఆకలితో ఉన్నావు. నేను గనక నీకు చిక్కితే ఏం జరుగుతుందో నాకు తెలుసు. నన్ను నేను నీ నుండి రక్షించుకోవాలి, అలాగే వేటగాడి నుండి నిన్ను రక్షించాలి. అందుకే అలా చేశాను.
అని చెప్పి కలుగులోకి వెళ్ళిపోయింది. ఈ కథలో నీతి: ఎంతటి ఆపదలు వచ్చినా, కష్టాలు చుట్టుముట్టినా బెదిరిపోకుండా ధైర్యంగా, నమ్మకంగా ప్రయత్నిస్తే విజయం సాధించవచ్చు. ఈ కథ మహాభారతంలోని శాంతి పర్వంలో ఉంటుంది. దీనిని భీష్ముడు ధర్మరాజుకు చెప్పాడు.